చలము చంచలమైనటువంటిది, దాన్ని నేను కాదనను. కానీ ఏమన్నారు? నిగ్రహించరానిది అంటల్లా, చాలా కష్టపడి నిగ్రహించవలసినటువంటిది అన్నారు. ఇది అకార్యము అంటం వేరు, ఇది దుష్కరము అంటే దుష్కరము అనే దాంట్లో చాలా కష్టపడితే చెయ్యవచ్చు అనేటువంటి అర్థం ఉంది. అందుకని ఆయన ఏమంటున్నారు భగవంతుడు? అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. నాయనా, అభ్యాసంతోనూ వైరాగ్యంతోనూ మనస్సు పట్టుకోవచ్చును, దొరుకుతుంది. అభ్యాస వైరాగ్యాభ్యాం అని బ్రహ్మసూత్రాల్లో కూడా అటువంటి మాట ఉన్నది. అభ్యాసము వైరాగ్యము. అభ్యాసం అంటే ఏమిటి? అనగా ననగా రాగ మతిశయిల్లుచు నుండు. పాట సంగీతం నేర్చుకునేటప్పుడు ఏకంగా ఈ ఆరోహణ అవరోహణ మొదలైనటువంటి వాటిని అన్నింటినీ పలకేరా వాళ్ళు. మెల్లగా కొన్నాళ్ళు అయిన తర్వాత అభ్యాసం. మనం అక్షరాలు దిద్దేటప్పుడు ఆ అనేటువంటి అక్షరం పలక మీద రాయించి బలపంతో దాని మీద రాయిస్తూ ఉంటారు. 10 సార్లు రాయగా అప్పుడు ఆ అనేటువంటి అక్షరం రాయటం, దాన్ని అభ్యాసం అంటారు. ఇంకా వైరాగ్యం. వైరాగ్యం ఏమిటి? ఇంద్రియార్థేషు వైరాగ్యం, శబ్దస్పర్శ రూపరసగంధములయందు ఆసక్తి లేకుండా ఉండటం. మనం మన ఇంద్రియాలన్నీ కూడా నిరంతరము శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనే వాటి కోసం మెంపర్లాడుతూ ఉంటాయి. బిగించాలి, పట్టుకోవాలి. దానికి వివేకం చాలా అవసరం. శబ్దం ఉందనుకోండి, మంచి ఇప్పుడు టపాకాయల ధ్వని వచ్చింది. ఆ టపాకాయల ధ్వని మన్ని వినమంటోంది. ఏమిటి? ఢామ్ అంది. ఏమైంది? ఓ రాయి కుండ మీద వేసి కొడితే టప్ మని పగులుతుంది. ఏమైంది? ఇలాగా వస్తు తత్వ విచారణ చేస్తూ ఉన్నట్లయితే మనకు శబ్దస్పర్శ రూప రసగంధముల యందు వైరాగ్యం కలుగుతుంది. ఓ చిన్న విషయం చెప్తాను. ఒక కంటికి ఒక వ్యక్తి ఇంపుగా కనిపించింది, చాలా అందంగా ఉన్నది అని అంటోంది కన్ను. అన్నప్పుడు వెంటనే మనస్సు మీద అధికారం ఉన్నటువంటి వాడు ఏమిట్రా అందం అంటే అని అడుగుతాడు మనస్సుని. అందం ఏమిటి అంటే మామూలుగా లోకంలో కను ముక్కు తీరు బాగుండటం అని అందము అనేదానికి సాధారణంగా కను ముక్కు తీరు అని అంటారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి, సరే బాగానే ఉంది. కానీ ఇది ఆ ఏ వ్యక్తినైతే నువ్వు చూచి ఈమె సుందరి అని అనుకుంటున్నావో ఆ సౌందర్యము పసితనంలో ఎట్లా ఉంది, 10 ఏళ్ళు అయిన తర్వాత ఎట్లా ఉంది, ఇప్పుడు 16 ఏళ్ల వయస్సులో ఎట్లా ఉంది, ఇంకొక 20 ఏళ్ళు అయిన తర్వాత ఎట్లా ఉంటుంది, 80 ఏళ్ళు వచ్చిన తర్వాత ఎట్లా ఉంటుంది, ఆలోచించు అనటాన్ని వివేకం అంటారు. అలా ఆలోచించడం ప్రారంభించేటప్పటికీ ఏముంది, నిజమేనే, లేదు చాలా పరమ సుందరంగా ఉన్నటువంటి ఆ ముఖమే ఏదో ప్రమాదవశాత్తు ఈ టపాకాయలు అవి కాలుస్తుంటే ముఖం కాలిపోయింది. అంతకు ముందుండేటువంటి నేవళమైనటువంటి స్థితి, అంతకు ముందుండేటువంటి ఆకర్షణ అన్నీ ఒక్క దెబ్బతో పోయినాయి. కాబట్టి సౌందర్యము అనేదానికి నిలుకడ లేదు అని ఈ రకంగా భావన చేయగా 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 ఏమవుతుందంటే సౌందర్య ఆకర్షణ తగ్గిపోతుంది. దాన్ని వైరాగ్యం అంటారు. ఇంద్రియార్థేషు వైరాగ్యం అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. మనస్సుని పట్టుకోవచ్చును అని భగవంతుడు చెప్పాడు. కాబట్టి వైరాగ్యవాన్ వ్రజతి భిక్షుపదం వివేకీ, వివేకం కలిగినటువంటి ఇప్పుడు చెప్పినటువంటి విచారణ దేన్ని గురించైనా అంతే. భాగవత మాహాత్మ్యంలో ఒక అద్భుతమైన విషయం చెప్పారండి, మనం అందరం జాగ్రత్తగా పట్టించుకోవాల్సింది. యత్ ప్రాతః సంశ్రితంచ అన్నం సాయం తచ్చ వినశ్యతి. పొద్దున అన్నం గిన్నెలో వండి పెట్టుకున్నాం, వేడి వేడిగా తింటే అబ్బా లొట్టలేసుకుంటూ బాగుంది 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 అంటాం. ఏదో పని వల్ల మనం వంట చేసుకున్న తర్వాత ఏదో ప్రమాదం వచ్చి ఆ వీధిలో ఎవరో చనిపోవటమో ఏదో జరిగి ఆ తిన్న అన్నం తినటానికి సాధ్యం కాలే. సాయంకాలం దాకా ఆ పాత్రలో ఉండేటువంటి అన్నం తినటానికి మనకు కుదరలే. సాయంకాలం తీసి మూత తీసి చూసాం, పొద్దున వేడివేడిగా ఉన్నప్పుడు ఉండేటువంటి ఆకర్షణ ఆ అన్నంలో లేదు, పాసిపోయింది, తినటానికి అసహ్యం పుడుతుంది, తీసి అవతల పారేస్తాం. అవునా కాదా? కాబట్టి యత్ ప్రాతః సంశ్రితంచ అన్నం, పొద్దున వండుకున్నటువంటి అన్నము సాయం తచ్చ వినశ్యతి, సాయంకాలం అయ్యేటప్పటికీ నశించిపోతోంది.
తదన్నరస సంపుష్టే కాయే, అటువంటి సాయంకాలానికి నశించిపోయేటువంటి అన్నంతో అన్నరసంతో పెరిగేటువంటి ఈ శరీరము స్థిరంగా ఉంటుందని ఎట్లా అనుకుంటావు అని అడిగారు భాగవత మహాత్మ్యంలో. దీన్నే వివేకం అంటారు, దీన్నే ఆలోచన అంటారు, దీన్నే అందుకనే ఇలా ఆలోచన చెయ్యగా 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 మనస్సులో వైరాగ్యం అనేటువంటిది ఏర్పడుతుంది. అందరూ కూడా రాగాల మీద భోగాల మీద దృష్టి కలిగిన వాళ్ళు ఎందుకు అవుతున్నారంటే ఆలోచన చేయకుండా ఉన్నందువల్ల. ఆలోచన చేసేవాడికి ఈ రాగం కలగదు, వైరాగ్యం పుడుతుంది. వైరాగ్యవాన్ వ్రజతి భిక్షుపదం వివేకీ నోచేద్ గృహీ భవతి రాజపదం తదేతత్. గృహస్థుడు కాకపోతే వైరాగ్యంలో పొందటం రాజపదం అండి, మహారాజ మార్గం. అక్కడికి వెళితే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, గురుదేవుల్ని మనం చూస్తున్నాం. సన్యాసాశ్రమం తీసుకొని ఆయన పీఠాధిపతిత్వం పొందిన తరువాత ప్రపంచంలో ఉండేటువంటి చక్రవర్తులు లాంటి వాళ్ళందరూ వచ్చి సాష్టాంగ దండ ప్రణామం చేస్తున్నారు. ఆయన సాక్షాత్తు భగవత్ స్వరూపమే అని భావన చేస్తున్నారు. అందులో సత్యం ఏమాత్రము సత్యం లేకపోవడం లేదు, అది పరమ సత్యం. అదే చెప్తున్నాడు శివగురువు గారు. రాజపరం తదేతత్ శ్రీనైష్ఠికాశ్రమమహం పరిగృహ్య యావజ్జీవం వసామి తవ పార్శ్వగతస్థిరాయ. గురువుగారితో అంటున్నారు శివగురువుల వారు, అంటే శంకరాచార్యుల వారికి జన్మనిచ్చినటువంటి మహానుభావుడు ఎంత వైరాగ్య సంపన్నుడో పెళ్ళి కాకముందే ఆయన లక్షణాన్ని చెప్తున్నారు కవి.